హాయ్ అండి, welcome to my channel P S M Telugu vlogs. ఈరోజు మీకు నేను షేప్ బెల్ట్ ఖర్చు అనేది కనపడకుండా ఎలా వేసుకోవాలో చూద్దామండి. నేను జాకెట్ అయితే కట్ చేసేసి పెట్టుకున్నాను అన్నమాట. కట్ చేసి పెట్టుకున్నాక వాటి ముందు మనం ముందు పార్ట్ అనేది కుట్టుకోవాలండి. ఫస్ట్ ముందు పార్ట్ షేప్ కుట్లు అనేవి వేసేసుకుందాం. అక్కడ మనం ముందుగానే టిక్ పెట్టేసి ఉంటాం కదా, ఆ టిక్స్ పెట్టుకున్న ప్రకారము షేప్ అనేది కుట్టుకుందాం. ఉక్సుల పట్టికల నుంచి ముందు వైపుకి ఒక కుట్టు వేసేసుకొని మళ్ళీ సెంటర్ భాగంలో నుంచి చంక వైపుకి ఒక కుట్టు వేసుకోవాలండి. ఇప్పుడు మనకి షేప్ అనేది నీట్గా వస్తుందన్నమాట. ఇప్పుడు షేప్ బెల్ట్ అనేది కుట్టుకుందామండి. షేప్ బెల్ట్ డబల్ తీసుకున్నాను కదా, ఇప్పుడు రెండు కలిపి జాయింట్ చేసుకుందామండి. జాయింట్ చేసుకున్నాక తిప్పి మళ్ళీ పైన ఒక కుట్టు వేసుకోవాలి. కుట్టు అయితే వేసేసుకున్నాం కదా, ఇప్పుడు షేప్కి జాయింట్ చేసేసుకుందామండి. ఇప్పుడు రెండు పొరలు ఉన్నాయి కదా, ఒక పొర తీసేసి షేప్ బెల్ట్ కొన అనేది ముందలకు పెట్టేసి కొంచెం ముందుకు పెట్టేసి పెట్టుకున్నామంటే మనకి కరెక్ట్గా వస్తుందన్నమాట. ఒక పొర జాయింట్ చేసుకోండి, రెండు కలిపి జాయింట్ చేసుకోకుండా ముందు ఒక పొర పెట్టేసి జాయింట్ చేసుకోండి అనమాట. జాయింట్ చేసుకున్న తర్వాత చూసారు కదా, అట్లా జాయింట్ చేసుకున్న తర్వాత మళ్ళీ తిరగేసుకొని బ్లౌజ్ని తిప్పి వేసుకొని ఆ క్లాత్ని పైకి వేసుకోవాలండి. పైకి వేసుకుంటే మనకి ఇప్పుడు నీట్గా అర్థమవుతుందన్నమాట. ఇప్పుడు మనం వేసుకున్న కుట్టు దగ్గరికి ఎక్స్ట్రా ఉన్న క్లాత్ ఉంది కదా, ఆ క్లాత్ని అట్లా నేను చూపిస్తున్న విధంగా లోపలికి మడిచేసి కుట్టు వేసుకోవడమేనండి. ఆ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసుకోండి. ఎక్స్ట్రా ఏమైనా మీ క్లాత్ ఉంటే కట్ చేసుకోండి, నాకు ఎక్స్ట్రా ఉంది కాబట్టి కట్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు అట్లా మడత పెట్టేసుకొని పైకి ఒక కుట్టు వేసుకోవాలండి.
ఇట్లా వేసుకోవడం వల్ల ఇక మనకి లోపల ఖర్చు అనేది కనపడకుండా ఉంటుందన్నమాట. షేప్ బెల్ట్ ఖర్చు కనపడకుండా నీట్గా కనిపిస్తుంది. చూసారు కదా, అట్లా కుట్టేసుకున్నాం కదా. ఇప్పుడు మనకి పైన పై వైపున లోపల వైపున ఒకే రకంగా ఉంటుందన్నమాట, ఖర్చు అనేది కనపడదు. ఉక్సులు పట్టి వేసేసుకున్నామంటే అది ముందు పార్ట్ అనేది మనకి వచ్చేస్తుంది అనమాట. నెక్స్ట్ రెండోది కూడా అంతేనండి, మనం టిక్స్ పెట్టుకున్న విధంగా రెండోది కూడా ముందు షేప్ అనేది కుట్టేసుకున్న తర్వాత షేప్ బెల్ట్ నీట్గా జాయింట్ చేసేసుకుందాము. మీకు ఫుల్ video కావాలంటే ఇంతకుముందు ప్రీవియస్ వీడియోస్లో blouse cutting, stitching, lining blouse cutting, stitching అన్నీ ఉన్నాయండి. పేపర్ కటింగ్ కూడా ఉంది. కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే ఆ వీడియోస్ని ఒకసారి చెక్ చేసి చూడండి. ఇప్పుడు మనకి ముందు బ్లౌజ్కి ముందు పార్ట్కి షేప్ అనేది కుట్టుకోవడం అయిపోయింది కదా. చూడేసరి నీట్గా అనేది వచ్చేసింది కదా. ఇప్పుడు షేప్ బెల్ట్లు ఇందాక నేను చూపించిన విధంగా షేప్ బెల్ట్లు అనేవి కుట్టేసుకుందామండి. నేనైతే కుట్టేసుకున్నాను. ఇప్పుడు దీనికి జాయింట్ చేసుకోవాలి. ఇందాక నేను చెప్పిన విధంగా రెండు పొరలు కలిపి జాయింట్ చేసుకోకుండా ఒక పొర వైపు జాయింట్ చేసుకోండి. ఇప్పుడు చూపిస్తున్న విధంగా రెండు పొరలు వేసేసుకున్నాం కదా, అట్లా కాకుండా ఒక పొర పైకి తీసేయండి అన్నమాట. ఒక పొర పైకి తీసేసి ఒక పొర జాయింట్ చేసుకోండి. చాలా ఈజీ అండి కుట్టుకోవడం, ఇది అంత పెద్ద కష్టమైంది కాదు. కొత్తగా నేర్చుకునే వాళ్ళైనా సరే చాలా ఈజీగా ఒకసారి కనుక మీరు ట్రై చేశారంటే రెండోసారికి మీకు ఆటోమేటిక్గా చాలా ఈజీగా వచ్చేసింది అనమాట. మనకి బ్లౌజ్ కూడా నీట్గా కనిపిస్తుంది. ఒక పొర వైపు కుట్టేసుకున్నాం కదా, ఇప్పుడు రెండో పొర వైపు కూడా కుట్టేసుకుందామండి. జాకెట్ అడుగు వైపుకి తిప్పి వేసుకొని మనకి ఎక్స్ట్రా ఖర్చు ఉన్నది చూసారు కదా, అట్లా నేను మడిచేసిన విధంగా మడుచుకొని బారుకి కుట్టు వేసుకోండి. ఇట్లా నేను చూపిస్తున్న విధంగా లోపలికి మడిచేసుకొని బారుకి నీట్గా కుట్టేసుకోండి. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకోండి నీట్గా.
ఓకేనండి, చూసారు కదా, మనకి షేప్ బెల్ట్ అయితే ఈజీగా కుట్టుకోవడం వచ్చేస్తుంది. దానికి ఉక్సులు పట్టి వేసేసుకున్నారంటే అయిపోతుంది. చూసారా, పై వైపున ఇది, అడుగు వైపున రెండు చూ రెండు వైపులా చూసినా ఒకే విధంగా ఉంది కదా, ఖర్చు అనేది కనపడకుండా. చూసారు కదా, నేనైతే ఉక్సులు పట్టీలు వేసేసుకున్నాను, షేప్ బెల్ట్ కూడా కుట్టేసుకున్నాను. నా video నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.